హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. ఈరోజైతే నేను మామిడికాయ వరుగుల పచ్చడి చేస్తున్నాను అనమాట. చూడండి, మామిడికాయ వరుగులు అంటే మన మామిడికాయల సీజన్లో మామిడికాయలు ఇట్లా చెక్కు తీసుకొని సన్న సన్న ముక్కల్లాగా కట్ చేసి మనకు కొంచెం ఉప్పు పసుపు రాసి ఎండకు పెట్టేసుకుంటాం కదా, అది ఈ మామిడికాయ వరుగులు అనమాట. ఈ మామిడికాయ వరుగులకు ఈరోజైతే మనం పచ్చడి చేసుకున్నాము. మామిడికాయ వరుగులకు కావాల్సిన పదార్థాలు అయితే చూడండి, ఇక్కడైతే ఒక నేను 12-13 ఎండుమిరపకాయలు అయితే ఇట్లా రెండు ముక్కల్లా కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత 1 టీ స్పూన్ నిండా ఉప్పు అనమాట. ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది ప్లస్ కారము ఉంటుంది కాబట్టి ఉప్పు అయితే పడుతుంది అనమాట. ఒకవేళ ఉప్పు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, కానీ నాకైతే ఇక్కడ 1 టీ స్పూన్ నిండా పడుతుందని నేనైతే పెట్టేసుకున్నా. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, తర్వాత ఒక 3 నుంచి 3 టీ స్పూన్లు నూగులు. మామిడికాయ వరుగులు అయితే ఒక స్వీట్ కప్పు కొంచెం తక్కువ అయితే తీసేసుకున్న, క్వాంటిటీ అయితే ఇంతే అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం మామిడికాయ వరుగుల పచ్చడి అయితే తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ మామిడికాయ వరుగులు అయితే కడిగేసుకొని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవైతే ఉడకబెట్టేసుకుందాము. చూడండి, ఇట్లా కొంచెం వాటర్ వేసుకుని అయితే మనమైతే ఇవి అయితే ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇవైతే తొందరగానే ఉడికిపోతాయి. ఒక 2-3 నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. ఇవైతే ఉడికించుకుందాము. ఈ లోపు అయితే మనమైతే ఈ ఎండుమిరపకాయలు ప్లస్ నూగులు అయితే వేయించుకుందాము. చూడండి, ఈ ఎండుమిరపకాయలు అయితే బాండీలో వేసేసుకొని కొంచెం అయితే వేయించుకుందాము. చూడండి, మిరపకాయలు అయితే ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా రెండు ముక్కలా కట్ చేసి వేయించుకుంటే ఏమైందంటే లోపల గింజలతో సహా మంచిగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకోసం అయితే నేనైతే ఇట్లా రెండు ముక్కల్లాగా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇట్లా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసిన. కొంచెం ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఈ నువ్వులు కూడా వేయించుకుందాము. చూడండి, ఇవైతే ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీ జార్లో అయితే మనం వేయించుకున్న మిరపకాయలు అయితే వేసిన, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, పసుపు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇవైతే ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఈ లోపు అయితే మనం ఈ నూగులు కూడా వేయించుకుందాము. ఈ నూగులు కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే మనకు ఈ మామిడికాయ వరుగు అయితే ఉడుకుతుంది కదా. చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిపోయిందో. ఈ మాత్రం ఇట్లా ఉడికితే మనకు సరిపోతుంది అనమాట. ఇదైతే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
ఈ నువ్వులు అయితే కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, నేనైతే మిక్సీలో వేసేసుకున్నా కదా, ఇది తీసి ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ నువ్వులు కూడా మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, మిక్సీకి వేసుకున్న కారం పొడి అయితే పక్కకు తీసేసుకున్నా. ఇప్పుడైతే నువ్వులు అది మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి అయితే ఇది మెత్తగా మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఈ కారం పొడి అయితే మనం వేడి వేడి అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ నువ్వులు మిక్సీకి వేసి మీకు చూపిస్తా. నువ్వులు అయితే నేను మిక్సీకి వేసుకున్నా కదా, ఇప్పుడు ఇదే కారం పొడి మళ్ళీ ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను కారం పొడి అయితే నువ్వుల పొడిలో వేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి అయితే వేసేసిన కదా, ఇట్లయితే మనం మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు, అది వరుగులు ఉన్నాయి కదా, అవి కూడా మళ్ళీ ఇందులో వేసి మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, వరుగుల వరకు తీసేసుకుందాము. ఒకవేళ మనకు చట్నీ గట్టిగా అనిపిస్తే మనం ఇందులో ఉన్న వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. వరుగులు అయితే పర్ఫెక్ట్గా మెత్తగా వేయాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే కొంచెం ముక్కల్లాగా ఉంటే చాలా బాగుంటుంది. ఒకవేళ లేదు మాకు మొత్తం మెత్తగా ఉంటే బాగుంటుంది ఫైన్ పేస్ట్ లాగంటే మీ ఇష్టం, అట్లయినా వేసుకోవచ్చు. కొంచెం బరకగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, నేను మామిడికాయ వరుగు ముక్కలు అయితే ఇందులో వేసేసుకున్నాను కదా. ఈ వాటర్ అయితే మనం ఒకవేళ చట్నీ గట్టిగా అయితే యాడ్ చేసుకుందాము. అయితే నేను వరుగులు మీకు మెత్తగా అయింది నేను క్లియర్గా చూపించలేదు, ఒకసారి అయితే చూపిస్తున్నా చూడండి. మనం ఇట్లా చించితే ఇట్లా ఇట్లా చినిగిపోవాలన్నమాట. ముక్క ఉడికింది ఉడకలేదు అనేది కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తుంది అనమాట నేనైతే. చూడండి, మనకి ఈ రకంగా ఇట్లా చించితే కొంచెం మనకు ముక్కలు అయితే అవ్వాలన్నమాట. ఆ రకంగా ఉడికితే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఒక కొంచెం అయితే ఇట్లా 2-3 సార్లు అయితే తిప్పేసిన అనమాట మిక్సీ. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మన చట్నీ అయితే గట్టిగానే ఉంది కాబట్టి నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసుకొని, అంటే ఇందులో ఎక్కువ ఉంటే మాత్రం అన్ని మొత్తం వేయకండి, మనకి ఎంత అవసరమో కొంచెం కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకున్నా కాబట్టి కలిపేసుకుందాము. చూడండి, నేనైతే వరుగులు ఉడికించిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, నాకైతే మొత్తం పట్టేసినాయి, మొత్తం వేసేసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు ఇట్లా చాలా ఎక్కువ వాటర్ ఉంటే అవసరం ఉన్నంత వేసేసుకోండి. లేదు మేము ముక్కలు ఉడికేటప్పుడు వాటర్ తక్కువ వేసినాము సరిపోలేదు అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకొని హాట్ వాటర్ అయితే ఇందులో వేసి కలుపుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఇప్పుడైతే మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇదైతే కనీసం 15 డేస్ అయితే ఈజీగా నిల్వ ఉంటుందన్నమాట. అంటే మనం చల్లని నీళ్ళు అయితే వేయకూడదు. ఒకవేళ నిల్వ పెట్టుకోవాలంటే మాత్రం కొంచెం హాట్ వాటర్ వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న పచ్చడి అయితే నేను ఒక డబ్బాలోకి అయితే తీసి పెట్టుకున్నా కదా. ఇప్పుడైతే మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చట్నీ బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే మనం జీలకర్ర ఆవాలు వేసుకొని అయితే పోపు పెట్టేసుకుందాము.
చూడండి, మన పోపు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పోపు కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఈ చట్నీలో అయితే కలిపేసుకుందాము. చూడండి, నేనైతే మీకు పోపు అయితే మనం చట్నీలో కలిపేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నా. ఫైనల్గా అయితే మామిడికాయ వరుగుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఫైనల్గా అయితే మామిడికాయ వరుగుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. మనకు ఒక 15 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందన్నమాట. కానీ మనకు ఇంట్లో ఎప్పుడు కూరగాయలు అట్లా ఏమైనా లేనప్పుడు మనకి ఈ వరుగులు ఉన్నాయనుకోండి, ఈజీగా మనమైతే ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. మనం లంచ్ బాక్స్లో అట్లా కలిపేసుకొని తీసుకొని వెళ్ళినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.